హాయ్ అండి, రాజ్మా కొమ్ము శనగలు కొర్రలతో దోశ వేసుకుందాము. నైట్ అంతా నానబెట్టుకోవాలి. శుభ్రంగా మార్నింగ్ 2 సార్లు కడిగేసుకొని కొర్రలు మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అట్లానే రాజ్మా కొమ్ము శనగలు కూడా వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అదంతా కూడా గిన్నెలో వేసుకొని మనకి దీని సైడ్కి మనకి కూర అయితే బాగుంటుందండి. ఆలు చేస్తున్నాను. ఆలు క్యాప్సికమ్ క్యారెట్తో కర్రీ చేసుకుందాము. కొద్దిగా సాల్ట్, జీలకర్ర, వంట సోడా వేసుకున్నాను. వంట సోడా వేయకుండా పర్లేదు కానీ మనకి ఓల్స్ ఓల్స్గా వచ్చి చాలా బాగుంటుంది. చక్కగా కలిపేసి అడిగి పెట్టుకొని క్యారెట్, క్యాప్సికము, మనకి ఆలు చక్కగా ముక్కలు తరిగి పెట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఆ కలర్లో ఉందనుకుంటే నేను నైట్ స్వీట్ కార్న్ వడలు వేసానండి, ఆ కలరు ఆయిల్ అయ్యింది. ఆయిల్ కొద్దిగా వేసి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అవి బాగా వేగిన తర్వాత ఆలు, క్యాప్సికమ్, మన క్యారెట్ ముక్కలు అన్నీ వేసేసుకొని కొద్దిగా సాల్టు, రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, కొద్దిగా పసుపు, బాగా కలిపేసుకొని మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి, గరం మసాలా వేసుకున్నాను. బాగా కలిపేసుకొని ఓ 4 టమాటాలు మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ అంతా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక 4 విజిల్ వచ్చే వరకు హైలో పెట్టి స్టవ్ ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా త్వరగా అయిపోతుంది. మా మనవరాలు ఎప్పుడైనా అప్పటికప్పుడు అడుగుతుందండి దోశ. అందుకనే నేను ఇలా నైటే వేసి పెట్టి ఫ్రిడ్జ్లో కూడా మొలకలు వచ్చే వరకు కూడా కొమ్ము శనగలు, రాజ్మా పెడుతూ ఉంటాను. ఇక నైట్ దోశ కావాలనేసరికి ఇలా నానబెట్టేసి మార్నింగ్ అయితే చేశాను. పిల్లలు ఎప్పుడు అడిగినా సరే మనం నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వాళ్ళు అడిగేటప్పుడు ఇలా మెత్తగా రుబ్బేసి వేసేయచ్చు. పుల్లగా కావాలంటే మీరు రుబ్బి పెట్టుకొని పులిసిన తర్వాత కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే దోశలు ఎప్పుడు కావాలంటే అప్పుడు నార్మల్ దోశలాగా వేసుకోవచ్చు. చూసారు కదా, పల్చగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. కర్రీ కానివ్వండి, దోశలు కానివ్వండి, చాలా బాగున్నాయి. మీరు కొర్రలు, రాజ్మా, కొమ్ము శనగలు 3 ఒక్కొక్క గ్లాస్ తీసుకోండి. నేను 3 సమానంగా తీసుకున్నాను. అన్నీ కూడా ఒక్కొక్క గ్లాస్ వేసాను, చిన్న గ్లాస్తోని. సమానంగా తీసుకుంటే అన్నీ చాలా టేస్ట్గా ఉంది, అద్దరిపోయిందండి దోశ అయితే.
హాయ్ అండి, స్వీట్ కార్న్ అండి. మార్నింగ్ ఉడకబెట్టాను, కొన్ని తిన్నారు, కొన్ని ఉండిపోయినాయి. ఇంకా తినమనేటప్పటికి ఇలా వడలు అయితే చేశాను. స్వీట్ కార్న్ అన్నీ ఒలిసేసుకొని 4 ఎల్లుల్లి రెబ్బలు వేసి ఇట్లా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చిలు ఒక 3 సన్నగా తరుక్కున్నాను, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, సాల్టు, ఒక 4 స్పూన్ల వరకు శనగపిండి, ఒక 3 స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు, కొద్దిగా వంట సోడా, జీలకర్ర, కారము, పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇంకొంచెం కారం పొడి, అట్లానే గరం మసాలా. మనకి ఏంటంటే వాటర్తో పని ఉండదండి, ఆ పచ్చిదనమే సరిపోతుంది. మనకి స్వీట్ కార్న్ ఉడికించవలసిన అవసరం లేదు, పచ్చివి కూడా ఇలా వడల్లా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఏంటంటే మేము ఎక్కువగా ఉడికించుకొని మొక్కపొట్టలు తింటూ ఉంటాము. అయితే ఎక్కువగా తెచ్చామన్నమాట. 100 రూపీస్కి ఒక 8 ఇచ్చారు. ఇక తిని ఇంకా విసిగిపోయారనమాట, ఇంకా ఉండిపోయినాయి. ఇంకా వేరేలా చేద్దాం అన్నట్లు ఇట్లా మనకి మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. గారెల్లాగా వేసుకోవచ్చు, ఇట్లా వడల్లాగా వేసుకోవచ్చు. వేడి వేడి ఆయిల్లో మనకి ఈ పిండి అనేది గట్టిగా ఇలాగుంటేనే కానీ మెత్తగా ఉన్నట్లయితే విడిపోతాయండి. మీరు శనగపిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ కాస్త ఎక్కువగా వేసుకొని మనకి చపాతీ ముద్దలాగా టైట్గా ఉన్నట్టు చూసుకోవాలి. ఆ తర్వాత వేడి వేడి ఆయిల్లో ఇలా వేసుకొని గోల్డ్ కలర్ వచ్చాక తీసేయడమేనండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇష్టమైతే ఇక సాస్తో పెట్టుకోవచ్చు, కానీ ఆల్రెడీ స్వీట్ కార్న్ కాబట్టి కొంచెం తీయగా ఉంటాయి కాబట్టి సాస్ అవసరం లేదు. మనకి కొంచెం కారం పొడి, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మనకి కొంచెం తీపి తగులుతూ కారం కారంగా బాగుంటాయి. పిల్లలు అయితే ఎక్కువగా ఇష్టపడతారు. మరి తీయగా ఉండవు, అలా అని కారంగా ఉండవు, చాలా చాలా బాగుంటాయి. ఇలా ఉల్టా పల్టా వేసుకొని తీసేయడమేనండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకుంటే లోపల పచ్చిదనం లేకుండా స్టవ్ మీడియంలో పెట్టుకుంటే చక్కగా ఏగిపోతాయి. చూసారు కదా, అన్నీ రెడీ అయిపోయినాయి. స్నాక్ టైంలోనైనా లేదంటే పిల్లలకి స్కూల్కి లంచ్కైనా కట్టినా చాలా బాగా తింటారు ఇష్టంగా. చూసారు కదా, టేస్ట్ అద్దరిపోయిందండి. కరకరలాడుతూ. మీరు రైస్ పౌడర్ వేసుకోలే అంటే బియ్య పిండి వేసుకోలే కదా, కరకరలాడుతాయా లేవని డౌట్ అవసరం లేదు. మనకు కరకరలాడుతూ చాలా బాగున్నాయి. తీయ తీయగా కారం కారంగా టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. నచ్చితే ట్రై చేయండి.